అరటి పువ్వుని ఇలాగ క్లియర్ చేసుకోవాలండి. లోపల కవర్ తీసుకోవాలి. లోపల దొంగ అని అంటారండి, గట్టిగా ఉండి ఒక స్టిక్లా ఉంటుంది, చిన్న ఇది ఉండి, అది తీసేసుకోవాలి. తీసేసుకుని ఇలా క్లియర్ చేసుకోవాలండి. చేసుకుని వీటిని ఇలాగ పీసెస్ కింద మనం కట్ చేసుకుని కొంచెం సాల్ట్, వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకుని అందులో ఈ ముక్కలు వేసుకోవాలండి. చక్కగా స్మాల్గా చక్కగా నైస్గా ఇవన్నీ కట్ చేసుకున్నామండి. చూసారు కదండి, ఇలా తీసుకుని ఇవన్నీ చక్కగా నైస్గా కట్ చేసుకున్నామండి. కొంచెం ప్రాసెస్ ఎక్కువే, కాకపోతే మరి టేస్ట్ కావాలి కదండి, అందరికీ టేస్ట్ కావాలి అందుకని. ఓకేనా అండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి మనం. నీట్గా కట్ చేసుకుని చెప్పాం కదండి, వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాము. యాక్చువల్గా పుల్ల మజ్జిగ ఉంటే పుల్ల మజ్జిగ కూడా వేసుకోవాలండి ఆ వాటర్లో. ప్రస్తుతానికి సాల్ట్ వాటర్లో వేస్తున్నాను. ఇలా ఇవన్నీ పీసెస్ అన్నీ కట్ చేసుకున్నామండి. చూసారు కదండి, ఇప్పుడు మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇందులో ఇందాక ఇలా కడిగిన వాటర్ అంతా తీసేసుకున్నామండి. మళ్ళీ పప్పు వేసాను నేను, పెసరపప్పు. పెసరపప్పు వేసి పెసరపప్పు ఒక కప్పుడు వేసానండి. ఒక కప్పుడు పెసరపప్పు కట్ చేసుకున్న ఇవి అరటి పువ్వు ఉన్నాయి కదండి, అరటి పువ్వు, ఉప్పు, పసుపు వేసానండి. వేసి వాటర్ యాడ్ చేసి ఒక వన్ విజిల్ రానివ్వాలండి మనము. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకుని మనం బాయిల్ చేసుకుందాము. చూసారు కదండి, బాయిల్ అయ్యాక మనకి ఎలా అవుతుంది. సో మనం వాటర్ అంతా రిమూవ్ చేసుకున్నామండి. ఇందులో మనం కొంచెం సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఒకసారి టేస్ట్ చూసుకుని మనం ఉప్పు సరిపోతుంది ఆల్మోస్ట్. కావాలంటే ఇప్పుడే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మనకైతే నేను ఎక్కువ వేసాను కనుక సరిపోతుంది. ఇప్పుడు మనం తవా పెట్టుకుందాము. తవాలో ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఇందులో మనం పోపులు మనము వేసుకోవాలి, రెడీ చేసుకున్నాము. ఇప్పుడు పోపు వేసుకున్నాం కదండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ కూడా వేసానండి. ఇంగువ యాడ్ చేశాను. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇది అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సరే కదండి, సింపుల్ అయిపోతుంది, హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి, మొత్తం క్యాన్సర్ వాళ్ళకి, ఎవరైనా ఏమైనా పేషెంట్లు ఉంటే కనుక ఇది చేసి పెట్టడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
చూసారు కదండి, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇది ఒక్కసారి పోపు వాసన దీనికి పట్టే వరకు ఉంచుకోవాలండి. తర్వాత మనము కావాలి పులుపు కావాలి అనుకుంటే మనం నిమ్మరసం మనం తీసేసి సర్వ్ చేసుకునే ముందు కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్ అది కూడా బాగుంటుంది. వేడి మీద వేస్తే నిమ్మరసం చేదు వచ్చేస్తుందండి. అందుకని వేడి మీద మాత్రం ఎప్పుడు యాడ్ చేయకూడదు. ఇది కొంచెం చల్లారనివ్వాలి. అంటే మనం స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఆల్మోస్ట్ వేగిపోతుందండి. ఇంకా మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. వావ్, మంచి గుమగుమ వాసన వస్తుందండి. తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తారు కదండి, యమ్మీ యమ్మీ అరటి పువ్వు పప్పు కూర రెడీ అయిపోయిందండి. Thank you for watching.